సూర్యాపేట పట్టణంలో జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో నూతన విద్యా సంవత్సరాన్ని ప్రారంభించారు. ప్రారంభోత్సవం సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య అందుతోందని, వివిధ పై స్థాయి అధికారులు అందరూ ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన వారేనని, తాను కూడా ప్రభుత్వ పాఠశాలలోనే చదివాలని, అలాగే ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం కావాలనే ఉద్దేశంతో విద్యార్థిని విద్యార్థులకు ప్రభుత్వం వారు పాఠ్యపుస్తకాలు, ఏకరూప దుస్తులను అందిస్తోందని తెలియజేశారు. బడిబాట కార్యక్రమంలో భాగంగా పాఠశాల గ్రౌండ్లో చెట్లను నాటారు. విద్యార్థులకు పుస్తకాలను పంపిణీ చేశారు. కార్యక్రమంలో స్థానిక RDO, MRO, municipal commissioner, ADEO, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, municipal chairman, municipality vice chairman, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్, స్థానిక జెడ్పీటీసీ, స్థానిక కౌన్సిలర్లు, అధ్యాపక బృందం తదితరులు పాల్గొన్నారు.
ఆల్రెడీ శనివారాలు
అందజేయడం జరుగుతుంది.
వద్దు. కింద. ఓకే. Right, okay.
నువ్వు మీడియానా స్టూడెంట్? ఏమన్నా నువ్వు కూడా మళ్ళీ ఎమ్మెల్యే అవుతావా? నా ప్లేస్లో కూర్చున్నావు. కరెక్టే, నీ అంతే ఉన్నా 10వ తరగతి పరీక్ష రాస్తున్నాడు. సో మీ ఆర్డీఓ గారు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివాడు. ఇక్కడ ఉన్న అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళమే. చైర్మన్ గారు కానీ, వైస్ చైర్మన్ గారు కానీ, జడ్పీటీసీ గారు కానీ అందరం కూడా. సో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ స్కూల్కి వచ్చేటట్టు చేయండి. ప్రైవేట్ స్కూళ్ళల్లో మీ టీచర్లాగా ఇంత చదువుకున్న టీచర్లు ఉండరు, వారికి ఏ పరీక్షలు ఉండవు.
గవర్నమెంట్ స్కూల్లో టీచర్ కావాలంటేనే ఎన్నో పరీక్షలు రాసి రావాలి. ఎన్నో పరీక్షలు రాయాలి, పాస్ కావాలంటే అంత ఎక్కువ చదవాలి. ఎప్పుడు కూడా ఉపాధ్యాయులు వాళ్ళు ఎంత ఎక్కువ చదివితే మనకు అంత ఎక్కువ చెప్పగలుగుతారు. కాబట్టి బాగా చదువుకున్న టీచర్లు ఉంటేనే మనకు లాభం అవుతుంది. ఆ ఎక్కువ చదువుకున్న టీచర్లు ఉండేది మన గవర్నమెంట్ స్కూళ్ళలో. కాబట్టి పిల్లల్ని తప్పకుండా ఇక్కడ రమ్మని చెప్పి చెప్పాలి. గవర్నమెంట్ స్కూల్స్లో అడ్మిషన్లు పెంచుకోవాలి. ఎందుకంటే మీ కొరకు ప్రభుత్వం బోల్డంత ఖర్చు పెడతా ఉంది. ఒక్కొక్క టీచర్ శాలరీ 1,00,000 రూపాయల పైన వస్తుంది. మీ కొరకే కదా. అంత మంచి క్వాలిఫైడ్ టీచర్లను పెట్టి వాళ్ళకి అంత శాలరీస్ ఇచ్చి బోల్డ్ అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి, ఏ ప్రైవేట్ స్కూల్లో కూడా మనకంటే గొప్పగా ఏమి ఉండవు ఇక్కడ కూడా. మళ్ళీ మన టీచర్ల మీద పైన అధికారులు ఉంటారు ఇన్స్పెక్షన్కి, పెద్ద వ్యవస్థ ఉంటుంది. అక్కడ ఏమి ఉండవు ప్రైవేట్ స్కూళ్ళల్లో. కాబట్టి ప్రభుత్వ విద్యనే మంచిది. అసలు విద్య అనేది దేనికి, ఎందుకు చదువుకోవాలి?